బ్యాట్ గుర్తుకే. బ్యాట్ గుర్తుకే.
Bat, bat.
దీనికి పట్టు ఇట్లా.
ఆ స్టిక్కర్, స్టిక్కర్. చిన్న కింద స్టిక్కర్ పైన పెట్టు. స్టిక్కర్. కింద స్టిక్కర్ తీ పైన, అది.
మన ఓటు.
బ్యాట్ గుర్తుకు, గ్యాస్ పొయ్యికి.
బ్యాట్ గుర్తుకే. బ్యాట్ గుర్తుకే.
పొడవునా మధ్యలో ఉండే ఏం కాదు, ఇక్కడ రా.
అత్తమ్మ, సర్పంచ్‌గా bat, ward member gas stove.
ఇట్లా, ఇట్లా. మన జగ్గారెడ్డి పటేల్ మంచిగా కనబడను అదే. బ్యాట్ గుర్తుకే.
మన ఓటు.
బ్యాట్ గుర్తుకే.
బ్యాట్ గుర్తుకే.
మన ఓటు.
బ్యాట్ గుర్తుకే.
Ward member.
Bat గుర్తుకే. బ్యాట్ గుర్తుకే. బ్యాట్ గుర్తుకే. బ్యాట్ గుర్తుకే.
ఇక్కడ చూడు.
కంపల్సరీ పట్ల ఏం లేదు, బ్యాట్ గుర్తుకే. కంపల్సరీ.
ఒక్క నిమిషం, గ్రూప్ తీస్తున్నా.
బ్యాట్ గుర్తుకే.
బ్యాట్ గుర్తుకే.
బ్యాట్ గుర్తుకే.
గెలిపిద్దాం, గెలిపిద్దాం. గెలిపిద్దాం, గెలిపిద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
బ్యాట్ గుర్తుకే.
నమస్కారము. ఇస్మాయిల్ఖాన్పేట గ్రామ సర్పంచ్‌గా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాము. గ్రామ అభివృద్ధి కోసమే మేము నిలబడ్డాము. గ్రామ అభివృద్ధినే ముందుకు తీసుకెళ్తాము. వీధి వీధిన తిరుగుతున్నాము. ప్రజల సమస్యలను తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీరుస్తామనేసి ఇక ముందు, ఇంతకు ముందు గిన మేము సర్పంచ్‌గా నిలబడ్డాము. అందరి సహకారంతో గెలిచినాము. తప్పకుండా అభివృద్ధి చేస్తాము. వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి వాళ్ళ సమస్యలను తీరుస్తామనేసి ఇక ముందుగిన అలాగే కంటిన్యూ చేస్తామనేసి చెప్తున్నాము. ఏ సమస్య ఉన్నా వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పి వాళ్ళకు హామీలు ఇచ్చి అన్ని సమస్యలు క్లియర్ చేస్తామని చెప్తున్నాము.
బ్యాట్ గుర్తుకే ఓటేసి బలరాం సర్పంచ్ని గెలిపించండి. మంజుల బలరాం సర్పంచ్ని గెలిపించగలరని ప్రజలను కోరుతున్నాను.
జగ్గారెడ్డి సార్ సహకారంతో గ్రామాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేస్తాం.
అది అట్లే.
పని చేసే మనిషికి మద్దతు ఇవ్వండి.
మనిషికి మద్దతునిచ్చి గెలిపించగలరని కోరుతున్నాను. జగ్గారెడ్డి సహకారంతో మీకు అన్ని పనులు సమకూర్చుతామని తెలియజేస్తున్నాము. అందరికీ నమస్కారం.
కాంపేట్ గ్రామ పంచాయతీ లోపల మా ప్రియతమ జగ్గారెడ్డి నాయకులు మా ఇస్మాయిల్ ఖాన్పేటలో మా మంజుల బలరాం గారిని ఏకగ్రీవంగా ఖచ్చితంగా అతనికి కృషి చేసి గెలిపించమని చెప్పేసి అందరినీ మన పార్టీ కార్యకర్తలను కూడా అందరినీ కూడా సమావేశం చేసి చెప్పిండు. కనుక ఈరోజు మన ప్రభుత్వం ఉన్నది, ఎక్కడ ఇప్పుడు పైన మనమే ఉన్నాము, ఎక్కడ పోయినా మనమే సర్పంచ్గా మనం ముందు గెలిచినాము. ఇక్కడ గ్రామాల లోపల ఎక్కడ పోయినా మంచినీళ్ళకి కానీ వీధి లైట్లకు కానీ ఎలాంటి కొదవ లేకుండా చేస్తున్నాము. ఇప్పుడు కూడా ఎక్కడన్నా ఏమన్నా ప్రాబ్లం ఉన్న చోట కూడా అది కూడా వాటర్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తాము. ఎక్కడ వీధి లైట్లు కూడా ఎక్కడ ఇబ్బంది ఉన్నా కూడా అవి కూడా మేము చేసుకుంటాం. మురికి కాలువలు కూడా ఎక్కడ లేకుండా చేసినాము. అదేవిధంగా ఇక్కడ హరిజనవాడ లోపల ఘోరమైన వ్యవస్థలో ఉండే కంతకం, ఆ కంతకాన్ని కూడా మొత్తం పూర్తిగా చేసి మొత్తం ఒక మోరీ లైన్ కట్టి డ్రైనేజీని అంతా ఒక సైడ్లో పంపించాము. అదేవిధంగా ఇప్పుడు నిధులు మనకు 1,60,00,000 నిధులు ఆల్రెడీ ఇప్పుడు మనకు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు కందిగా మన ఇది ఇక్కడ పటేల్ ఎస్సీ వాడ నుంచి అక్కడ ఒకటి మురికి కాలువ అనేది ఒకటి పెద్ద ఎత్తున ఉన్నది, కట్టు కాలువ. ఆ కట్టు కాలువను కూడా శాంక్షన్ అయిపోయింది. అది కూడా ఇప్పుడు 40 lakhs తోటి అది కూడా ఇప్పుడు ఈ ఎలక్షన్లు అయిపోగానే ఇమీడియట్లీ ఆ మోరి కూడా మేము చేయించడానికి అందరం సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా కొన్ని చిన్న చిన్న వార్డు లోపల చిన్న చిన్న అభ్యంతరాలు కొన్ని రోడ్లు అవి ఉన్నాయి, అవి కూడా చేసేందుకు రెడీ ఉన్నాం. అవి శాంక్షన్ అయ్యి కూడా ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి. మేము ఖచ్చితంగా చేస్తాము. ఖచ్చితంగా ఈ జగ్గారెడ్డి గారి సహాయంతో నిధులు ఖచ్చితంగా మేము తెచ్చుకుంటాము, గ్రామ అభివృద్ధి చేస్తాము. ఖచ్చితంగా మీరు అందరూ కలిసి గ్రామ ప్రజలందరూ మా యొక్క మంజుల బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని మా యొక్క మనవి.
ఇస్మాయిల్ ఖాన్పేటలో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఈరోజు మేము ఇంతకుముందు కూడా మేమే సర్పంచ్గా ఉన్నాము. మరి ఈరోజు మాకు పనులు కాకుండా సాగనీయకుండా అడ్డుపడ్డారు. మరి ఈరోజు పైన కింద గిడ మాదే రావాలని చెప్తాం. పైన గిడ మా కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి, రేవంత్ రెడ్డి అన్నగారు ఉన్నారు కాబట్టి, అట్లనే జగ్గారెడ్డి అన్న ఉన్నాడు కాబట్టి మాకు ఎంతో నిధులు ఈరోజు మీరు గెలుచుకొని రండి ఇస్మాయిల్ ఖాన్పేటకు. మీకు ఎన్ని కోట్లు అయినా సరే ఆల్రెడీ అలా 1 కోటి 20 లక్షలు ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్నాయి ఇస్మాయిల్ ఖాన్పేటకు. అట్లనే ఇంకా మీకు ఎంత అన్నా కానీ నేను ఇస్తాను. ఇస్మాయిల్ ఖాన్పేటలో మీరు గెలిచి రావాలి. అందరు సహకారం పండి, కుల మతాలు అందరి దగ్గరికి పండి, ఓటు అడగండి, జగ్గారెడ్డి చెప్పిండని చెప్పండి. ఎందుకంటే మాకు ఎక్కడ పోయినా స్పందత మంచిగానే ఉంది కాబట్టి నా ఊరి ప్రజలు, నా ఇస్మాయిల్ ఖాన్పేట ప్రజలు మా మంజుల గారిని, బలరాం గారిని గెలిపిస్తారని చెప్తున్నాను. ఈరోజు మీకు మేము అందుబాటులో ఉంటాం. పనికి కానీ ఏదానికి కూడా మేము అందుబాటులో ఉంటాం. మేము చేస్తామని హామీస్తున్నాము. ఈరోజు మోరీలు కానీ, సిసి రోడ్లు కానీ ఇస్మాయిల్ ఖాన్పేటలో ఈ 5 ఏళ్ళు కూడా మాకు పరిపాలన అన్నట్టు కాబట్టి మీరు ఇస్తే మేము ఏ విధంగా చేసి చూపెడతామో మీరే గమనిస్తారు. ఈ ఒక్కసారికి మాకు మంజుల గారిని బ్యాటు గుర్తుకేసి గెలిపిమని అడుగుతున్నాము. మేము అన్ని కులాలను కూడా, ముస్లింలను కూడా, అన్ని కులాలను, రెడ్డిలను, పద్మశాలీలను, ముదిరాజులను, గొల్లోలను, అన్ని కులాలకు కూడా దండం పెట్టి చెప్తున్నాను. బక్క మంజులను భారీ మెజారిటీతో గెలిపిస్తారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.